నమస్కారం, N M seven TV న్యూస్కి స్వాగతం.
వేసుకొని మరి ప్లస్ అంకిత ఆధ్వర్యంలో ప్రణాళిక వేసుకొని ఏ బ్యాంకు కొడదామని ఆలోచన చేశారు. ఆలోచన చేస్తూ ఫస్ట్ అయితే బ్యాంకుల మీద రెక్కీ చేయడం స్టార్ట్ చేశారు వీళ్ళు. ఇక్కడ నారాయణపేటలో ఉన్న ఎస్బీఐ బ్యాంక్ మీద, తర్వాత తిరుపతిలో ఉన్న హెచ్డిఎఫ్సి బ్యాంక్ మీద, మరికల్లో ఉన్న ఎస్బీఐ బ్యాంకు, దేవరకద్రలో ఉన్న ఏపీ గ్రామీణ వికాస్ బ్యాంకు, ఇవన్నీ ఈ నాలుగు బ్యాంకులు వీళ్ళు మన వనపర్తిలో కొన్ని బ్యాంకులు కూడా చూసుకున్నారు. చూసుకొని అమరచింత బ్యాంకు, యూనియన్ బ్యాంకును టార్గెట్ చేసుకున్నారు. చేసుకొని వీళ్ళు ఏం చేశారంటే అమరచింత ఈ అమ్మాయి అంకిత మొదట మొట్టమొదటిసారిగా వచ్చి బ్యాంక్ ఎట్లా ఉంది, లోపల స్ట్రక్చర్ ఎట్లుంటుంది, స్ట్రాంగ్ రూమ్ ఎట్లుంటుందని అర్థం చేసుకోవాలనే ఉద్దేశంగా బ్యాంక్లోకి వచ్చి బ్యాంక్ మేనేజర్ దగ్గర వచ్చి దగ్గరకు వచ్చి నేను లాకర్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా, నాకు స్ట్రాంగ్ రూమ్ లాకర్స్ ఎట్లుంటే చూపెట్టండి, ఎన్ని ఉన్నాయి, ఖాళీలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ అడిగితే వాళ్ళు కస్టమరే అనుకొని చెప్పి చూపెట్టడం జరిగింది. అప్పుడే ఈమె ప్రణాళిక వేసుకున్నది, ఈ బ్యాంకు బ్యాక్ సైడ్ ఎట్లుంది, ఫ్రంట్ సైడ్ ఎట్లున్నాయి, సీసీటీవీ కెమెరాలు ఎట్లున్నాయి అన్నీ అమ్మాయి ఒక మంచిగా స్కాన్ చేసుకున్నది అన్నట్టు చూపులతోనే, ఓహో ఇదంతా ఈ స్ట్రక్చర్ ఉందని చెప్పేసి బయటకు వచ్చి మళ్ళీ తన భర్తకు, ఈ భాస్కర్ రెడ్డి బావకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎక్స్ప్లెయిన్ చేసి ఇది ట్వంటీ ఫిఫ్త్ నాడు ఈ ప్రణాళిక ట్వంటీ ఫిఫ్త్ మన ట్వంటీ థర్డ్ నాడు వచ్చి బ్యాంక్లో ఈ డిస్కషన్ జరిగింది. ట్వంటీ ఫిఫ్త్ నాడు మేము సెలవు దినాలు కాబట్టి బ్యాంక్లోకి ఎట్లయినా ఎంటర్ కావాలని చెప్పి వీళ్ళు వీళ్ళని పంపించింది లోపలికి. భాస్కర్ రెడ్డి మరియు తర్వాత ఈ జగదీశ్వర్ రెడ్డి, తర్వాత గణేష్ ముగ్గురు ఎంటర్ అయ్యి గ్రిల్ ఓపెన్ చేశారు. ఎంటర్ అయ్యే ప్రాంతం ఎట్లా మనం ఎంటర్ కావాలని గ్రిల్ ఓపెన్ చేసి మళ్ళీ దాన్ని అట్లే ఫిక్స్ చేశారు. ఫిక్స్ చేసిన తర్వాత ఆ రోజు బాగా కుక్కలు అరిచాయన్నట్టు అక్కడ ఫిక్స్ చేసేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే వీళ్ళు ప్రయత్నం చేస్తే ఓ ప్రయత్నం చేస్తే వీళ్ళు ఆ జూరాల మీద నుండి వచ్చేందుకు ప్రయత్నం చేస్తే అక్కడ పోలీసులు ఉన్నారు. పోలీసులు వెహికల్ చెకింగ్ చేయడం రాత్రి అర్ధరాత్రి వెహికల్ వెహికల్ చెక్ చేస్తున్నారని చెప్పేసి ఈరోజు వద్దు, మనకు ఇంకా కన్ఫర్మ్ కాలేదు, మెసేజ్ లేదు, ఇంకా కొద్దిగా టైం తీసుకుందామని చెప్పి మళ్ళీ ఆమె మభ్యపెట్టింది. మభ్యపెట్టి ట్వంటీ సెవెంత్ నాడు పూర్తిగా అటెంప్ట్ చేశారు. ట్వంటీ సెవెంత్ నాడు పూర్తిగా లోపలికి వెళ్ళి బ్యాంక్ యొక్క స్ట్రాంగ్ రూమ్ తెరిచేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. ఈ ఏవైతే ఇంప్లిమెంట్స్ ఉన్నాయో అవి తన నిర్మాణం కోసం, ఈ జగదీశ్వర్ రెడ్డి తన ఇంటి నిర్మాణం కోసం కొనుక్కున్నాయి. గడ్డపార, తర్వాత రాడ్స్, గ్లౌస్ ఇవన్నీ తన ఇంటి నిర్మాణం కోసం కొనుక్కున్నాయన్ని పెట్టుకొని అదే కారులో ట్వంటీ సెవెంత్ నాడు మళ్ళీ వచ్చి బ్యాంకులోకి ఎంటర్ అయ్యి విశ్వ ప్రయత్నం చేస్తే అది రాలేదు. రానందుకు అప్పుడు ఏం ఆలోచన చేసినారు, ఇది బ్యాంక్ మళ్ళీ నెక్స్ట్ డే వద్దాం అని చెప్పి ప్లాన్ చేసుకొని ఇంత లోపల మనం ఈ సీసీటీవీ కెమెరాలో పడతాం కదా అని చెప్పేసి ఆ సీసీటీవీ కెమెరాలు ధ్వంసం చేయడము, ప్లస్ కేబుల్స్ కట్ చేయడము, దాంతోపాటుగా డీవీఆర్ కూడా ఎత్తుకొని వీళ్ళు పారిపోయి ఒక దగ్గర దాచుకున్నారు. అవి దాచుకొని మళ్ళీ ట్వంటీ నైన్త్ నాడు నైటు మళ్ళీ ఒకసారి అటెంప్ట్ చేద్దామని ప్రయత్నం చేస్తే దగ్గరే ఆత్మకూరు పోలీస్ స్టేషన్ దగ్గరే పోలీసులు ఉండడం చూసి ఈరోజు సాధ్యం కాదు మళ్ళీ వద్దామని చెప్పి వాళ్ళు వెనుదిరిగిపోవడం జరిగింది. అయితే ఈ ప్ర ఈ ఈ క్రమంలో మనకు థర్టీ ఎయిత్ నాడు ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే మనము సమాచారం సేకరించి తర్వాత ఇతర మా హ్యూమన్ రిసోర్సెస్, తర్వాత సీసీటీవీ కెమెరాలను పరిశీలన చేసుకుంటూ చేస్తే మనకు అంకిత యొక్క అంటే ప్రణాళిక మనకు అర్థమైంది. ఈ అంకిత తర్వాత జగదీశ్వర్ రెడ్డి వీళ్ళంతా చేశారని చెప్పి మనకు సమాచారం పూర్తిగా ఈ క్రోడీకరించుకొని విశ్లేషించుకుంటే వీళ్ళు టార్గెట్ అయ్యారు. వీళ్ళను మనము ఎట్లయినా చేసి అరెస్ట్ చేద్దామనే ఉద్దేశంగా నిన్న మన వెహికల్ చెకింగ్ పెట్టడం, వీళ్ళ మూమెంట్ తెలుసుకొని వెహికల్ చెకింగ్ పెట్టడంలో వెహికల్ చెకింగ్లో దొరికిండ్రు. దొరికిన తర్వాత వీళ్ళ దగ్గర మళ్ళీ మీరు నేరం చేశారా అని అడిగితే వాళ్ళు తమ నేరం ఒప్పుకోవడం, అంతేకాకుండా ఈ ఇంప్లిమెంట్స్ ఏవైతే నేరానికి వాడిన ఇంప్లిమెంట్స్, డీవీఆర్, తర్వాత దానికి సంబంధించిన కేబుల్స్, కట్టర్స్ అన్నీ మన దగ్గర వాళ్ళకు చూపెట్టడం జరిగింది. అవన్నీ బరామత్ చేసుకొని మనం ఈ ఐదుగురిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది.